ప్రధానమంత్రి మాతృత్వ సురక్షిత ఏంటి అంటే ఆమెకి ఆమె మాతృత్వాన్ని సురక్షితంగా మనం ఉంచడానికి ఇచ్చే అభయం అనమాట.
మాతృ సురక్షిత.
PMSMA అనేది ఒక అభయహస్తం.
అవును.
సో దీనికోసం ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్లో వాళ్ళ ప్రెగ్నెన్సీని నమోదు చేసుకోవాలి.
హుహు.
ఎప్పుడైతే ప్రెగ్నెన్సీని మనం గవర్నమెంట్లో నమోదు చేసుకుంటామో ప్రభుత్వం వాళ్ళు ఇచ్చే ఎవ్రీ ఫండ్ ఏదైతే ఇస్తున్నారు, ఇప్పుడు రకరకాల పథకాలు ఉన్నాయన్నమాట. సో మాతృత్వంలో ఉండే అమ్మాయికి ఎలాంటి పౌష్టికాహారం ఇవ్వాలి, ఫోలిక్ యాసిడ్ అనేది మొదటి 3 నెలల్లో వేసుకోవడం వల్ల పుట్టబోయే బిడ్డకి బ్రెయిన్ డెవలప్మెంట్ లేదా ఫోలిక్ యాసిడ్కి సంబంధించిన ఆహారం తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆకుకూరలు అలాంటి వాటిలో ఫోలెట్స్ ఉంటాయి, కానీ పాపం పప్పు దినుసులు ధాన్యాలలో ఉంటాయి.
హ్మ్. హుహు.
పాపం అమ్మాయి ఏంటి వాంతులు అయిపోతున్నాయని కొత్తగా ప్రెగ్నెన్సీ రావడం, మొట్టమొదటి కాన్పు వాళ్ళకైతే రకరకాల జీవనశైలి పిల్లలు, వాళ్ళకి ఫస్ట్ టైము హార్మోన్స్లో వచ్చే చేంజ్ వలన తనకి ప్రాబ్లం అనిపించి తినలేక తాగలేక వీటన్నిటిలోని నీళ్లు తాగితే వాంతి అయిపోతుంది అనే భయం, తింటే అరగట్లేదు వాంతులు అవుతున్నాయి అనే భయం, వీటన్నిటి వల్ల తనకి మామూలుగా కూడా రావాల్సిన ఇంటేక్ రావట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
సో అందుకోసం అని చెప్పి ఈ ఫోలిక్ యాసిడ్ లాంటివి ఇస్తూ ఉంటాము.
హుహు.
కాకుండా ఫోలిక్ యాసిడ్ మొట్టమొదటి 3 నెలల్లో వేయడం అనేది చాలా ఉత్తమం అండి.
హ్మ్.
ఎందుకంటే బిడ్డ లోపల శిశువుకి, గర్భస్థ శిశువుకి బ్రెయిన్ డెవలప్మెంట్, న్యూరలాజికల్ డెవలప్మెంట్ కూడాను ఈ మొదటి 3 నెలల్లోనే జరుగుతుంది.
హ్మ్. ఓకే.